tirumalaలో స్వామివారి మూలవిరాట్టు కన్నులు కప్పేసేలాగా పెద్ద నామం పెట్టేస్తారు. మరి ఆయన కన్నులు దర్శించుకోవాలంటే ఎలాగా అంటే గురువారం రాత్రి పూలంగి సేవ అని జరుగుతుంది. అది అయ్యాక నామానికి సడలింపు చేసి చిన్నది చేస్తారు. అందువల్ల శుక్రవారం నాడు అభిషేకం కానీ ఆ తర్వాత దర్శనం కానీ దొరికితే అప్పుడు మనం స్వామివారి నేత్ర దర్శనం చేసుకోవచ్చు. ఎందుకు ఇలా చేశారు అంటే రామానుజుల వారి కాలంలో ఈ మూర్తి శివుడని, అమ్మవారని, కుమారస్వామిని, బుద్ధుడని ఇలాంటి చాలా వాదనలు వస్తే ఆయన పురాణాల ఆధారంగా అది విష్ణుమూర్తి అని నిరూపించి భవిష్యత్తులో ఇలాంటి సందేహం రాకుండా మూడు కట్టుదిట్టాలు చేశారు. మొట్టమొదటిది పెద్ద నామం పెట్టాలి, అభిషేక సమయంలో తప్ప సడలించకూడదు. రెండవది స్వామివారి మూల విరాట్కి శంఖచక్రాలు లేవు, పైన ఆభరణాల కింద పెట్టాలి, ఎప్పుడూ వాటిని తీయకూడదు. ఇంకా మూడవది స్వామి వక్షస్థలంలో ఇరువైపులా అమ్మవారి మూర్తులు పెట్టాలి. ఈ మూడు నియమాలు రామానుజుల వారు ఆదేశించారు.